చాలామంది ఏంటంటే ఈ దుర్గం చెరువు లోపలికి పోకుండా ఇక్కడే బైక్ స్టాండ్ చేసి ఈ కొండ మీద గుట్ట మీద వీటి మీద కూర్చొని కొద్దిగా ఎంజాయ్ చేసి కాలక్షేపం చేసి వెళ్ళిపోతారు. మోస్ట్లీ దుర్గం చెరువు అంటే ఏదో ఇదంతా వస్తుంది. ఇక్కడ బైక్ పార్కింగ్ ఇది. చాలామంది ఇక్కడ ఈ సైడ్లో కూర్చొని, అక్కడ టికెట్ ఉంటుంది, సైడ్లో కూర్చొని వెళ్ళిపోతారు అన్నమాట. అదంతా దుర్గం చెరువే. దుర్గం చెరువు ఇలా ఉంటుంది. లోపల బోటింగ్ కూడా ఉంటుంది. బోటింగ్ ఎంత ఉందో చూద్దాం కన్నాగే. బోటింగ్ ఎంత ఉందో చూద్దాం. బోటింగ్ ఎంత ఉందో చూద్దాం. అదే మన దుర్గం చెరువు. నిన్నేం తీలే, నిన్నేం తీలే. దుర్గం చెరువు ఎంత ఉంటుంది టికెట్ నాకి? బోటింగ్ ఏమో అడల్ట్ వంద, చైల్డ్ ఫార్టీ, పెడల్ బోట్ నాలుగు వందలు, స్పీడ్ బోటు ఐదు వందలు. లేకపోతే దుర్గం చెరువు లేక్ ఫ్రంట్ ఛార్జెస్ ఫర్ పది రూపాయలు ఒక టికెట్, చిల్డ్రన్ ఐదు రూపాయలు, మంత్లీ వాకర్ పాస్ రెండు వందలు, యాన్యువల్ రెండు వేలు, annual walker pass for senior citizen ఎనిమిది వందలు, స్టిల్ కెమెరా ఫోటోషూట్ రెండు వందల యాభై, వీడియో కెమెరా ఫోటోషూట్ ఐదు వేలు, ఫిల్మ్ షూటింగ్ రెండు వేల ఐదు వందలు. ఓ అమ్మ, ఇదే దుర్గం చెరువు. ఇక్కడ తీసుకోవాలి టికెట్.
जाएंगे
లోపల అదేనా ఎంట్రన్స్? ఏందాకి ఇదే దుర్గం చెరువు. ఇదేనా ఎంట్రన్స్? ఇదే చూసావా? ఇక్కడ బోటింగ్ ఉంటుందండి నాకే. ఓ నాయన పడుకొని కూర్చొని లేచుకొని ఎంజాయ్ చేస్తున్నాను. ఆహా, ఒకప్పుడు మేము వచ్చినప్పుడు ఈ దుర్గం చెరువు ఎట్టుండిందంటే ఇప్పుడు ఎలా ఉందో చూడు. ఇదే దుర్గం చెరువు. పెడల్ బోటింగ్ అది ఇది. బోటింగ్ ఉందా అంటే అలా లేదు. కొంగల్ని పెద్ద పెద్ద అందమైన కొంగల చిత్రణ. అదో అది బ్రిడ్జి.
ఇలా దుర్గం చెరువు అందాలు ఇంకా చాలా ఉంటాయి. బ్యూటిఫుల్ డెకరేషన్స్. కొంగలు నిజంగానే ఆడ బొమ్మలు పెట్టినట్టే కాదు, నిజంగా ఉన్నాయి. చేపలు కూడా పడుతున్నారు ఎవరు దూరంగా చూడండి, దూరంగా చేపలు. అదో చేపలు పడుతున్నారు చూసారా. ఇది నైట్, ఇది చాలా బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. మనకి ఇప్పుడు డే తెలియట్లే కానీ నైట్ చాలా బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. అంతా కూడా మంచి మంచి డెకరేషన్స్ చూసారా. That is దుర్గం చెరువు. ఇంకా అదంతా వాకర్స్, ఈ రోడ్డు మీద వాకర్స్ అలా వెళ్తూ పోతారు, అలా చేసి పెద్ద రౌండ్ వేస్తారు. అక్కడ బోటింగ్, బోటింగ్ యూనిట్ పండక్కి ఏదన్నా పిల్లలు సరదాగా సమ్మర్ వచ్చినప్పుడు చేయొచ్చు. ఆ బోటింగ్ ఎక్కడ ఉందో చూపిస్తుంది చూసారా. ఇంకా చూడండి బోటింగ్ సెక్షన్, ఎక్కడెక్కడో ఎత్తుకొని పోతుంటాం మనం ఈ బోటింగ్లకంతా. ఇది కావూరి హిల్స్కి దగ్గరలో, అదంతా దాదాపు కావూరి హిల్స్. ఇంకా ఇదైతే మైండ్ స్పేస్, ఇనార్బిట్ మాలు ఇటువైపు ఉంటాయి. నడిబొడ్డున దాదాపు హైటెక్ సిటీకి వెనక వైపు ఉంటుంది దుర్గం చెరువు.